బండికి సైడ్ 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 బండి సైడ్ బండి.
ఇది సిద్ధం కాదు, సంసిద్ధం కాదు, ఇది యుద్ధం, ఇది యుద్ధం. ప్రతి
Cameraman back.
ఒకసారి చెప్పండి బా. జై శంకరరావు.
అరండి అందరూ, చేయండి అరండి కాంగ్రెస్ కే అన్న, అందరూ అరండి, అందరూ అరుచుకుంటారు.
జై కాంగ్రెస్.
పనులు రాను గ్యాప్ అయింది. ఫాస్ట్గా పదండి, ఆడ గ్యాప్ వచ్చేసా.
पैसा में परमात्मा है.
పలమనేరు పట్టణ ప్రజలందరికీ పలమనేరు పట్టణ ప్రజలందరికీ నా శుభాభివందనాలు, అందరికీ పాదాభివందనాలు. ఈరోజు ఎద్దుల చెరువు కట్ట ఓం శక్తి గుడి ఆ తల్లి ఆశీర్వాదంతో ప్రచారం ప్రారంభిస్తున్నాం. ఈరోజు పలమనేరులో నేను గెలుస్తాను, నువ్వు గెలుస్తాను, నాకు నేను గెలుస్తాను అనేది పోయి అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైపోయినాయి. పెద్ద చెరువు పాలన, పెద్ద చెరువు పెద్ద చెరువు అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. మన కౌండిన్య వీధిలో కట్టల గురించి మాట్లాడుకునే, కట్టలు తెగిపోయిండే అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. ప్రతి ఇంటికి కుళాయి ఏపివ్వాలనే దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్డు వేపివ్వాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి డ్రైనేజీ ఉండాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు పలమనేరులో ఒకటి కాదు, రెండు కాదు, పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నీళ్లు రాకుండా కూడా ఉండే సందర్భాలను మనం అంతా చూస్తూ ఉన్నాం. పలమనేరు పట్టణం ఒక ఉద్యానవనం లాగా ఉండాల్సిన పట్టణం ఈ రోజు ఎక్కడ చూడు పలమనేరు పెద్ద చెరువు చూస్తే మీకు అర్థమైపోతుంది. తప్పకుండా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఇతర పార్టీల వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, ఆ అమరణ కానీ, మన వెంకటగౌడను కానీ, ఇక్కడ ఇంతవరకు ఎంతో మంది ఎమ్మెల్యేలుగా నిలబడి పోటీ చేసినారు. ఎంతో మంది మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు పీరియడ్ నుండి ఎంతో మందిని మనం చూసినాం. నేను సూటిగా ఒకటి చెప్పదలుచుకోవాలనుకుంటున్నాను, అందరి ఆశీర్వాదంతో మీరందరూ ఎవరెవరు ఏమేం చేయాలనుకున్నారో పలమనేరు పట్టణంలో ఏమేమైతే విఫలమైనారో చెయ్యాలని అనుకొని ఏమేమైతే విఫలమైనారో అవన్నీ చేసేదానికి ఈ రోజు ఆ తల్లి ఓం శక్తి అమ్మ ఈ రోజు ఆశీర్వాదం ఇచ్చింది. మీరందరూ ఏమేమైతే చేయాలని అనుకొని విఫలమైనారో, ఈ రోజు కైగల్ దగ్గర ప్రాజెక్ట్ చేస్తానని అమరన్న చెప్పినట్లు చెప్పిన ఎవరో అది విఫలమైనచ్చు. ఈ రోజు తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదంతో దాన్ని నెరవేర్తిద్దాం. ఎక్కడెక్కడైతే జలాశయాల ప్రాజెక్టులు ఉన్నాయో వాటిలన్నింటినీ మనం ముందరకు తీసుకొని పోవాలి. ఎందుకంటే నీళ్ళు ఇవ్వాలంటే, ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలంటే జలాశయాలకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రాజెక్టు మనం ముగించుకోవాలా. ప్రతి చెరువు కట్టలు నాణ్యతను ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి భారీ వర్షం వస్తే పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ప్రతి చెరువులో నీళ్లు స్టాక్ అయ్యేట్లుగా మనం ప్లాన్ చేసుకోవాలా. తప్పకుండా ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ఎవరెవరైతే ఉన్నారో పలమనేరులో సగౌరవంగా యూత్ అందరూ కాలర్ ఎగరేసుకొని రెడీగా ఉండండి. మన పలమనేరులో మనమే ఉద్యోగం చేసుకునే రోజులు ఆరంభమవుతాయి. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా ఆలోచన చేసి నేను నిరుద్యోగిగా ఇదే నాగమంగ నాగమంగళంలో రెండు వేల ఐదు వందలు ఇస్తే చాలు నాకు ఆ రిలయన్స్ పెట్రోల్ బంక్ లో పనిచేద్దాం అనుకున్న రోజులు నాకు గుర్తొస్తున్నాయి ఈ రోజు. ఇదే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నేను చదివినప్పుడు దేవుడా పదివేల రూపాయలు సంపాదించే రోజు నాకు రావాలా అని చెప్పని చూసే రోజులు నేను ఎన్నో ఎదురు చూసిన. యూత్ అందరూ పలమనేరు నియోజకవర్గంలో ఉన్న యూత్ అందరూ ఒక్కటి కావాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. మీకందరికీ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ గొప్ప గ్యారంటీ వచ్చేసి మీకు మీకు ఆశీర్వాదంగా మారింది. ఆ గ్యారంటీల గురించి అంతా నేను మీకు అతి దగ్గరలోనే ప్రెస్ మీట్ పెడతాను. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అమ్మ షర్మిలమ్మని సీఎంగా చూడాల్సిన సమయం ఆసన్నమైంది. ఎవరు కాంగ్రెస్ పక్షంలో ఉండే వాళ్ళు ఎవరు ఓట్లు లేవేమో అని అనుకోవద్దండి. ఇంటికి వెళితే ప్రతి ఒక్క ఇల్లుని మీరు టచ్ చేయగలిగితే తప్పకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వమే, అది కుప్పమైపోని, అది అది ఎక్కడైనా అయిపోని, ఈయన ప్రత్యర్థులు ఎంత బలమైన వాళ్ళు అనేది పక్కన పెట్టి కాంగ్రెస్ నాయకులందరూ ఒక్కటే ఇల్లు గడప గడప తిరిగి ఒక్కసారి అందరికీ ముఖం చూపిస్తే చాలు కాంగ్రెస్ కు ఓట్లు పడిపోయే పరిస్థితుల్లో ఉన్నది.
ఎంతో మంది ఇతర నాయకులంతా కూడా చాలా మంది ఫోన్లు చేసినారు. కానీ ఎప్పుడు నా క్యారెక్టర్ ఏమంటే, సార్ మా పార్టీలో చేరండి, మా పార్టీలో చేరండి, ఎప్పుడు అట్లా క్యారెక్టర్ కాదు. నేను నేను ఒక ఆశావాహుడిగా యుద్ధాన్ని ఆరంభం చేసినాను. ఇది సిద్ధం కాదు, ఇది సంసిద్ధం కాదు, ఇది యుద్ధం. ఇది యుద్ధం. ఏమి యుద్ధం అంటే ఆడబిడ్డలందరూ నీళ్లు లేకుండా అలమటిస్తున్నప్పుడు చేయాల్సిన యుద్ధం. ప్రతి యువకుడు నిరుద్యోగై బెంగళూరులో విదేశాలు పారిపోతుంటే ప్రతి యువకుడు కలిసి కట్టేయాల్సిన చేయాల్సిన యుద్ధం ఇది. ఆంధ్రప్రదేశ్ మొత్తం, పలమనేరు కూడా. ఇది సిద్ధం కాదు, సంసిద్ధం కాదు, ఇది యుద్ధం, ఇది యుద్ధం. ప్రతి ఒక్క అవ్వ తాత ఈ రోజు ప్రతి మహిళ బీపీలు షుగర్లు వచ్చి ఎంతో మంది అనారోగ్య పాలైపోతా ఉన్నారు. స్కూళ్ళు డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం ఈ రోజు వైద్యం పరంగా ఎంతో స్టెప్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. తప్పకుండా ఇది ఆవేశంతో కాదు, ఆలోచనతో మాట్లాడుతూ ఉండే విషయాలే. ఇది ఆలోచన కాదు. యువకుడు ఏంది కదా ఇది అరుస్తున్నాడే అంటే పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నీళ్లు రాకపోతే ఆ నీళ్లు వచ్చిన వన్ అవర్ ఉంటే బిందిగిల్లో కొట్లాడుకుంటా ఉంటే మా తల్లులందరూ వచ్చేసి, అమ్మా మీరంతా బాధపడతా ఉంటే ఇది బాధతో వస్తా ఉండే మాటలమ్మా, వేరే ఇంకేమీ కాదు. కాబట్టి తప్పకుండా ఒకే ఒక పాయింట్తోనే ముగియాలనుకుంటా ఉన్నాను ఈ స్పీచ్ని. అమ్మవారి ఆశీర్వాదం చిక్కింది, ఓం శక్తి అమ్మవారి ఆశీర్వాదం చిక్కింది, బెజవాడ కనకదుర్గమ్మ ఆశీర్వాదం చిక్కింది, బోయకొండ గంగమ్మ దేవస్థానం ఆశీర్వాదం చిక్కింది, మన శివుడు మహానుభావుడు మన శివాలయము ఆశీర్వాదం చిక్కింది, శివుని ఆశీర్వాదం చిక్కింది. తప్పకుండా ఈ జీసస్ దగ్గర నుండి సంపూర్ణమైన ప్రార్థన ఆశీర్వాదం చిక్కింది. ఆ మహానుభావుడు ఆశీర్వదించినాడు. ఆ అల్లా మహానుభావుడు అయితే తండ్రి తప్పకుండా తిరిగి నువ్వు రావల్లా, నువ్వు అధికారంలోకి ఈ కాంగ్రెస్ పక్షం రావాలని చెప్పని ఆయనే మహానుభావుడే ఎంతో ఆతృతతో ఎదురు చూస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పక్షం అనేది అందరికీ బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు, బీసీలు అందరూ, ప్రతి ఒక్క ఓసీ ఈరోజు ఒక నాయకులైనారంటే కాంగ్రెస్ పక్షం ఇంకానే. కాబట్టి తప్పకుండా అందరూ ఒక గూటి పక్షులందరూ ఒక ఒక గూటికి చేరే సమయం ఆసనమైంది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు ఈ పక్షం ఇంకా పోయిన వాళ్ళే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పక్షంలోనే ఉండి ఈ పక్షంలోనే పెరిగి ఈ పక్షాన్ని ఇంత దూరం తీసుకొచ్చి యావత్ భారతదేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంత బలమైంది అనేది చూపించినారు. ఆయన ఆ రోజు అకస్మాత్తుగా ఒక చిన్న విషయం జరిగే సంఘటన జరిగే కొందరికే అందరూ ఈ పక్షాన్ని వదిలిపెట్టి అందరూ సపరేట్ పక్షాలు కట్టుకొని ఈ పార్టీని చంపేసిన వైభవం జరిగింది. తప్పకుండా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఇక్కడ మనందరితో పాటు ఉండి సంతోషిస్తా ఉంది. వైఎస్ షర్మిలమ్మ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమైతే చేయాలనుకున్నారో ఆ ఆలోచనని, ఆయన అనుకున్న ఇంటెన్షన్ ఏమైతే ఉందో, ఆయన ఏమేమైతే చేయాలనుకున్నాడో, ఏమేమైతే చేసినారో వాటిని మళ్ళీ తిరిగి తీసుకొని రావాలని, తప్పకుండా గొప్పగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాలని, స్పెషల్ స్టేటస్ పదహైదు వేల లక్షల కోట్లు ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, ఆషామాషి విషయం కాదు ఇది. చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్ పేద రాష్ట్రంగా మిగిలిపోయేదాన్ని తప్పకుండా షర్మిలమ్మ గారు ఒప్పుకోరు. ఈ రోజు యుద్ధం స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్ లో. తప్పకుండా ఘన మెజారిటీతో పలమనేరు గెలవబోతుంది. ఇది నేను చెప్పిన విషయం కాదు, ప్రతి ఒక్క మైనారిటీ చెప్పిన విషయం, ప్రతి ఒక్క క్రిస్టియన్ చెప్పిన విషయం, ప్రతి ఒక్క బలుపు బలహీన వర్గాలు చెప్పిన విషయం, ప్రతి ఒక్క రెడ్డి కులస్తులు చెప్పిన విషయం, బీసీలు చెప్పిన విషయం, ప్రతి ఒక్కరూ చెప్తా ఉంటే నాకు వీళ్ళందరికీ ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలి? వీళ్ళందరూ రుణం గత యాభై సంవత్సరాలు ఇంకా ఎవరెవరైతే పలమనేరులో నిలబడి చేయాలనుకుని చేయలేకపోయినారో వాటిలన్నింటినీ చేసి చూపించి వాటిలన్నింటినీ చేసి చూపించి వీళ్ళందరూ రుణం తీర్చుకుంటాను. పలమనేరు పట్టణ ప్రజలు, గంగవరం మండలము, బైరెడ్డిపల్లి మండలము, వీకోట మండలము, మన పెద్ద పంజాని మండలము, ఐదు మండలాల ప్రజలందరూ దయచేసి నేను ఏం మాట్లాడుతా ఉన్నాను అనేది గమనించండి. ఓట్లు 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 అనే కల్చర్ పోయింది. తపాసులు పెట్టి దండోరాలు వేసి అందరికీ షోసు షోసు రోడ్డు షోలు చూపించేది లేదు. ప్రతి ఊరికి వస్తే సమస్యల గురించి మాట్లాడాలి అధికారులు. అది ఎవరైనా కానీ అప్పుడు సమస్యలు పరిష్కారం అవుతాయి. అది ఎవరైనా కానీ, అది కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ, నేను కానీ, ప్రతి ఒక్క నాయకుడు ఊర్లోకి వస్తే నిలదీయండి, సమస్యల గురించి మాట్లాడుకున్నాం. ఓట్లు మళ్ళీ వెయ్యి రూపాయలు బ్రాందీ బ్రాందీ బాటలు ఇచ్చి కొనే రోజులు పోయినాయండి. వెయ్యి రూపాయలు ఇచ్చి కొనేస్తాం ఓటు అనుకుంటే జనాలందరూ మారినారు. ఏం తల్లి మారినారా? వెయ్యి రూపాయలతో కొనేస్తారా మిమ్మల్ని ఓట్లు? ముందు ముందు బాటలతో కొనేక అవుతుందా? అయ్యలేదా? ముందుందా పెద్దయ్యా?
అయ్యలేదు.
ముందు అభివృద్ధి కావాలంటా ఉన్నారు. ఇది ప్రతి ఒక్క మనిషి మార్పు చెందినారు. ఎలక్షన్ కమిషన్ అయితే రియలీ పాదాభివందనం సార్. ఎప్పుడు చూడలేనంత స్ట్రిక్ట్ గా ఎంతో గొప్పగా ఎలక్షన్ కమిషన్ కానీ, మన డీజీపీ గారు కానీ, పోలీస్ వర్గం కానీ, I'm really very happy. ఆ ఆర్డీఓ సార్ కానీ రియలీ I'm చాలా హ్యాపీ అనిపిస్తా ఉంది. వాళ్ళందరూ ఇలా స్ట్రిక్ట్గా ఉండాలా, తప్పకుండా నిజాయితీని గెలిపించుకోవాలా. జై హింద్, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. प्रणाम करके हमें हमारा विनंती बोल रहा है माँ, सभी दरगाह दरगाह में भी जाया था मैं, सभी गांव का साथ में जाया था। कांग्रेस पक्ष सभी लोगों को समान से देखने का पक्ष है, इसलिए आप सभी लोगों मन से सोचन करो, कांग्रेस पक्ष आना चाहिए। మీరందరూ మనసుతో ఆలోచన చేయండి తల్లి. కాంగ్రెస్ పక్షం ఉంటేనే అందరికీ న్యాయం జరుగుతుందన్న. కాంగ్రెస్ పక్షం రావాలా, ఇది అందరూ పెద్దోళ్ళందరూ నిర్ధారణ తీసుకోండి. బాలకృష్ణ యాన్నా సర్కల్ పెట్టు.
జై కొట్టమని చెప్పొద్దువా?
రా.
ఆ?